వీక్షకులందరికీ నమస్కారం. జూలై నెలలో సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా జూలై మాసమందు సింహరాశి వారికి ఏ గ్రహాలు అనుకూలిస్తాయి, ఏ గ్రహాలు ప్రతికూలిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేస్తే ఈ రాశి వారికి 17వ తారీఖు వరకు రవి బలం ఉంది. ఈ రాశ్యాధిపతి అయినటువంటి రవి బలంగా ఉన్నారు. అలాగే గురుబలం లేదు, శనేశ్వరుడి యొక్క బలం లేదు, రాహు యొక్క బలం లేదు. అష్టమ రాహు అంటే బలం లేకపోయినా ప్రతికూలత ఎక్కువగా ఉన్నది. అక్కడ గురుడు కానీ శని కానీ ప్రతికూలంగా ఉన్న రెండు కేంద్రాల్లో ఉన్న వారి ప్రత్యేకమైన ప్రతికూలత ఏమీ లేదు. కానీ రాహు మాత్రం 8వ స్థానంలో ఉండి ఈ రాశిని ఇబ్బంది పెడదామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక శుక్రబుధుల యొక్క అనుకూలత ఈ నెలలో మధ్యస్థంగా ఉన్నది. చంద్రుడు కూడా 2.5 రోజులకు ఒకసారి అనుకూలిస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా ఈ మాసంలో రవి యొక్క బలం మీద మాత్రమే ఆధారపడాలి. ఆ బలం కూడా ఎప్పటి వరకు ఉంది? 17వ తారీఖు వరకే ఉంది. అంటే 17వ తారీఖు దాటిన తర్వాత, ఈ జూలై నెలలో 17వ తారీఖు దాటిన తర్వాత 9 గ్రహాల్లో మెజారిటీ అంటే ఎక్కువ సంఖ్యలో గ్రహాలు అనేటువంటివి ప్రతికూలంగా ఉంటాయి సింహరాశి వారికి. కాబట్టి ఈ రాశి వారు ఏ విధమైనటువంటి పనులు చెయ్యాలి అన్నా, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవాలి అన్నా, ముఖ్యమైన పనులు ప్రారంభించాలి అన్నా ఇవన్నీ కూడా జూలై 17వ తారీఖు లోపులోనే పూర్తి చేసుకోవాలి. ప్రత్యేకించి 12వ స్థానంలోకి రవి రావడం వల్ల జూలై 17వ తారీఖు దాటిన తర్వాత, అనగా అష్టమంలో రాహువు, వ్యయంలో రవి, సప్తమంలో శనేశ్వరుడు, దశమ కేంద్రంలో గురు కుజుల యొక్క ఆ యుతి, మరి ఇన్ని గ్రహాలు మరి సింహరాశి వారి మీద ప్రభావాన్ని చూపించడం ప్రారంభిస్తే ఏమవుతుంది ప్రతికూలంగా అంటే, ఒకటి ఖర్చులు అధికంగా ఉండడం, స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధన వ్యయం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ రాశి వారు ఏం చేయాలంటే జూలై నెలంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి డబ్బు అంటే అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎంతవరకు మీకు అవసరం, ఒక వస్తువును కొనాలి, లేదా ఒక వాహనాన్ని కొనాలి, లేదా ఒక ఇంటిని కొనాలి, లేదా ఒక స్థలాన్ని కొనాలి, ఇలా ఏదైనా ఒకటి కొనేటప్పుడు లేదా దేని మీదైనా సరే ధనాన్ని ఇన్వెస్ట్మెంట్ కింద అంటే ఏదైనా ఒకటి కొనుగోలు చేసి మీ ధనం అంతా కూడా పెట్టుబడి కింద దేని మీదైనా పెడదాం అనుకున్నప్పుడు అది మీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంటేనే దాని మీదకి వెళ్ళాలి. అంతేగాని అదృష్టాన్ని నమ్ముకుని ప్రత్యేకించి జోదము, స్పెక్యులేషన్ ఇటువంటి వాటి జోలికి పోతే అది మీకు చాలా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. బెట్టింగుల జోలికి, జోదాలు, స్పెక్యులేషన్ ఇటువంటి వాటి జోలికి పోకూడదు సింహరాశి వారు ఈ జూలై నెలలో.
ఏదైనా పూర్తి స్థాయిలో మిమ్మల్ని మీరు నమ్మి మీ తెలివితేటల మీద ఆధారపడి పక్కవాడి మీద ఆధారపడకుండా, లేదు ఇది మనమే చేయగలుగుతాం లేదా నా బుర్ర పనిచేస్తుంది అని అనుకుని మీరు ముందుకు వెళ్ళగలిగితే మంచిది, పెట్టుబడి పెట్టచ్చు. అది కూడా భారీ స్థాయిలో కాదు. అనగా ఈ మాసంలో ప్రత్యేకించి అటు వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ, లేదా ఉద్యోగాన్ని మార్చడానికి కానీ, లేదా ఉద్యోగంలో ఏదైనా సాహసోపేతమైనటువంటి చర్యలు చేయడానికి కానీ వేటికి కూడా సింహరాశి వారికి అంత అనుకూలంగా లేదు. ఆ విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. అనగా మీరు భోజనం చేసేటప్పుడు లేదా ఏదైనా పలహారం చేసేటప్పుడు లేదా మరి ఏ ఇతరత్ర ఆహారాన్ని తీసుకునేటప్పుడు అది సరిగా ఉందా లేదా. అష్టమంలో రాహు ఉన్నప్పుడు అది క్రిమి భోజనాన్ని, మిశ్రమమైనటువంటి భోజనాన్ని, అంటే సగం పాడై సగం బాగున్నటువంటివి, లేదా దాంట్లో ఏదో పడ్డం వల్ల పాడైపోవడం, లేదా విషతుల్యం అవ్వడం, అంటే ఫుడ్ పాయిజన్ అవుతూ ఉండడం, ఇటువంటి వాటి మీద ఆ రాహు ప్రభావం ఉంటుంది. కాబట్టి మీరు ఫోన్ చూసుకోకుండా, లేదా టీవీ చూడకుండా, లేదా వర్క్ చేసుకోకుండా చక్కగా భోజనం చేసేటప్పుడు దాని మీద దృష్టి పెట్టాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నోట్లోకి వెంట్రుకలు పోతూ ఉంటాయి, లేదా చిన్నపాటి పురుగులు పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మాసంలో జరుగుతాయి. కాబట్టి ఏదైనా తినేటప్పుడు పూర్తిగా దాని మీద శ్రద్ధ పెట్టండి. ఇది మొట్టమొదటిగా చెప్పేటువంటి విషయం. ఇక రెండు, ఆర్థికపరమైనటువంటి అంశాలు. ఇక్కడ ఖర్చు అధికంగా కనబడుతూ ఉన్నది కానీ ఆదాయ వనరులు అనేటువంటివి పాడైపోలేదు. సింహరాశి వారికి ఆదాయం వస్తూనే ఉంటుంది. కానీ ఇదివరకు 10 రూపాయల ఆదాయమే వచ్చినప్పుడు ఖర్చు 6, 8 ఉండేది. ఇప్పుడు 12, 13 అవుతోంది. ఇక్కడ ఆదాయం పెరగలేదు కానీ ఖర్చు పెరిగింది ఈ జూలై నెలలో. దానివల్ల కొంత ఏదైనా ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. అందువల్లనే ఏదైనా ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పింది. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు కూడా కొంత మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడతాయి. అయినప్పటికీ కూడా మీరు వాటిని ఛేదించగలుగుతారు. కొంత సమయం పోయిన తర్వాత వారికి కుదుట పడడం కానీ, లేదా మీరేదైనా స్ట్రగుల్ అవడం వల్ల వారు ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి బయటపడడం కానీ ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అయితే కొద్దిపాటి మానసిక అశాంతి మాత్రం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఒత్తిడి అధికంగా ఉంటుంది. పని వేళలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ సమయం పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కుటుంబంతో కానీ స్నేహితులతో కానీ మీకు నచ్చినటువంటి ప్రాంతాలను సందర్శించడానికి కానీ ఈ మాసంలో అంత అవకాశం దొరకకపోవచ్చును. పూర్తిగా పని మీదే శ్రద్ధ పెట్టవలసి వస్తుంది. ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా మిశ్రమంగా ఉన్నది. ఏకాగ్రత చాలా తక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన పరీక్ష రాయడానికి వెళ్ళినప్పుడే హాల్ టికెట్ మర్చిపోవడం, లేదా పెన్ను మర్చిపోవడం, ఇటువంటి ప్రతిబంధకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. లేదా ఏదైనా చదువుకునే సమయంలో అనారోగ్యం రావడం, చదువుకోకపోవడం, ఇలా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది వస్తుంది. కాబట్టి వాటి నుండి బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కనుక పరిశీలన చేస్తే ఆరోగ్యం పట్ల వారు శ్రద్ధగా ఉండాలి. అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి ఈ మాసం అంత అనుకూలమైనటువంటి మాసం కాదు. అయితే సంతాన పురోగతి ఉంటుంది. కుటుంబ పరంగా మాత్రం స్త్రీలకి పరిస్థితులు అవి బాగానే ఉన్నాయి.
సింహరాశి వారు జూలై నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువగా సూర్య ఉపాసన చేయాలి. అలాగే ఆంజనేయ ఆరాధన అధికంగా చేస్తూ ఉండాలి. ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళి స్తోత్రం కానీ, లేదా మంగళవారం నాడు అలాగే శనివారం నాడు ప్రత్యేకించి శివాలయానికి వెళ్ళి నంది దగ్గర దీపం పెట్టడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటే మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ మాసం మొత్తము కూడా హనుమాన్ చాలీసా పారాయణ చెయ్యండి, మన్యు సూక్తాన్ని వింటూ ఉండండి, తత్ఫలితంగా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. వీక్షకులందరికీ నమస్కారం. వారాహి అమ్మవారు అంటే ఎవరు, ఎలా ఆవిర్భవించారు? మనందరికీ వారాహి అమ్మవారు అంటే ఆమె రూపము, ముఖము, వర్చస్సు, అలాగే అమ్మవారు చేత్తో పట్టుకునేటువంటి ఆయుధాలు, హలము, నాగలి, ఇటువంటివన్నీ మనకి కనబడుతూ ఉంటాయి. అయితే చాలామందికి తెలియనటువంటి ఒక విషయం ఏమిటి అంటే, లలితా సహస్రనామం ఎవరైనా చదువుతూ ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. మనం సాధారణంగా శంకర భగవత్పాదులు కానీ లేదా మరి ఏ ఇతరత్ర భగవత్ స్వరూపులైనా సరే ఒక దేవతని స్తుతించేటప్పుడు ఆపాద మస్తకం స్తుతిస్తారు. అంటే పాదాల దగ్గర నుండి తలకాయ వరకు కూడా వారి యొక్క ఆ స్తుతి, అంటే వారి యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది, వారు ఇన్ని హస్తాలు కలిగి ఉన్నారు, లేదా వారు ఈ రకంగా ఉన్నారు, ఆ రకంగా ఉన్నారు అని కింద నుండి పైకి వర్ణన ఉంటుంది. కానీ లలితా సహస్రనామంలో అలా ఉండదు వర్ణన. అమ్మవారి నామాలు గనక చూస్తే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవ కార్య సముద్యత, ఉద్యద్భాను సహస్రాభ, చతుర్బాహు సమన్విత, అంటే కిరీటం దగ్గర నుండి కనబడుతున్నాయి మనకి వర్ణన. అంటే అక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటి అంటే చిదగ్నికుండ సంభూత, చిద్ అగ్ని, చిదగ్ని అంటే ఏంటంటే సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరమాత్మ యొక్క తేజస్సు ఏదైతే ఉన్నదో అది చిదగ్ని. ఆ అగ్నిగుండం అంటే పరమాత్మ యొక్క తేజస్సు. ఆ తేజస్సు నుండి ఉద్భవించినటువంటి లలితాదేవి అగ్నిగుండం నుండి పైకి వచ్చింది. పైకి వచ్చినప్పుడు మొట్టమొదటగా ఈ కిరీటము, కన్నులు, లేకపోతేనేమో కనుబొమ్మలు, ముక్కు, నోరు, ఇలా కిందకి అమ్మవారి యొక్క స్వరూపాన్ని లలితా సహస్రనామం వర్ణన చేస్తూ ఉంటుంది. అలా చేసినప్పుడు ఈ అమ్మవారు ఆవిర్భవించినప్పుడు అమ్మవారితో పాటు మరో ఇద్దరు దేవతా స్వరూపాలు కూడా చిదగ్నికుండంలోంచి బయటకు వచ్చాయి. ఒక అమ్మవారు అంటే లలితాదేవి ఆమె మధ్యలో ఉండగా ఆమె యొక్క కుడి చేతి వైపు మంత్రిని పరిసేవిత, మంత్రిని అంటే రాజ్యశ్యామలాదేవి. ఇప్పుడు మన మాతంగి అంటారు, ఉచ్చిష్ట చాండాలి అంటారు, రాజ్యశ్యామల అంటారు, మాతంగి అంటారు. ఇలా ఏ పేరు పెట్టి పిలుచుకున్నా అమ్మవారు శ్యామలాదేవి ఆమె యొక్క కుడి పక్కన, అలాగే ఇంకొక దేవత వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క ఎడమ వైపుగా ఉంటారు. ఇది చిదగ్నికుండంలోంచి ఉద్భవించినటువంటి దేవతా స్వరూపాలు. ఈ ముగ్గురే సృష్టి, స్థితి, లయాలకి సంబంధించినటువంటి జ్ఞానం లేదా క్రియ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటే అమ్మవారి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి శ్యామలాదేవి, లలితాదేవి, అలాగే వారాహిదేవి. అందుకనే మీరు గమనించండి, గుప్త నవరాత్రులు లేదా అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు వచ్చినప్పుడు ముఖ్యంగా శ్యామలా నవరాత్రులు వస్తాయి. అలాగే ఆశ్వీజ మాసంలో అమ్మవారి శరన్నవరాత్రులు వస్తాయి. ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు వస్తాయి. ఈ మూడే వస్తాయి. మిగతా దశ మహావిద్యలకి సంబంధించినటువంటి నవరాత్రులు ఎక్కడా కనబడవు. ఎందుకు రావు అంటే ఈ ముగ్గురు దేవతలే చిదగ్నికుండ నుండి బయటకు వచ్చినటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపాలు. అందుకనే శ్యామల నవరాత్రులు ఉంటాయి, ఆశ్వీజ నవరాత్రులు ఉంటాయి, అలాగే వారాహి నవరాత్రులు ఉంటాయి.